ప్రకటించినందుకు గాను ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీ మత్స్యకారుల తరపున మన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారిని మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి భరోసాతో మేమందరం కూడా ఏవైతే రామ్కీ యాజమాన్యం, ఫార్మాసిటీ వేస్ట్ వాటర్ అంతా కూడా ముత్యాలంపాలెం సముద్ర జలాల్లో కలిసిపోయి సంవత్సరానికి కోట్లాది రూపాయలు చేపలు చనిపోయి మత్స్యకారులకు జీవనోపాధి లేకుండా పోతుంది. సంవత్సరానికి కోట్లాది రూపాయలు, సుమారు నెలకు 5 లక్షల రూపాయలు మత్స్య సంపద ఫార్మాసిటీలో లాస్ అవుతున్నాం. ఈ విధంగా ఈ 12-13 ఏళ్ళలో సుమారు 200-300 కోట్ల రూపాయలు మత్స్యకారులు లాస్ అయిపోయారు ఫార్మాసిటీ వల్ల. కాబట్టి ఏదైతే ఎమ్మెల్యే గారు గతంలో కూడా పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మత్స్యకారులు సాధక బాధకాలు, మత్స్యకారుల జీవితాలు ఏ విధంగా దుర్భరంగా ఉన్నాయి, ఫార్మాసిటీ కాలుష్యం వల్ల ఎలాగైతే మత్స్య సంపద నశించిపోయి మత్స్యకారులు ఇబ్బందులు పడుతున్నారో తెలిసిన నాయకుడిగా ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మత్స్యకారులు అందరూ కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏవైతే ఫార్మా పరిశ్రమ యజమానులారా, ఇప్పటికే ఆలస్యమైంది. మరి ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా మీరందరూ స్పందించి ఏవైతే ఎన్టీపీ ఫార్మాసిటీలో 500 మందికి 2012లో అగ్రిమెంట్ చేస్తున్నారు, 500 మంది మత్స్యకారులకి ఈ వారం రోజుల్లోగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రారంభించండి. లేని ఎడల పెద్ద ఎత్తున 2012లో మీరందరూ మత్స్యకారుల ఉద్యమాన్ని చూశారు. మరొకసారి మరి మేమందరూ కూడా ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. ఈ వారం రోజుల్లోగా మాకు ఇవ్వాలి రావాల్సినటువంటి ఉద్యోగాలు, అలాగే మీ వల్ల నష్టపోతున్నటువంటి మత్స్య సంపద కోట్లాది రూపాయలు నష్టపోయాం కాబట్టి ప్యాకేజీ రూపంలో ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఒక పక్క ఉద్యోగాలు, మరొక పక్క మీ వల్ల నష్టపోతున్నటువంటి మత్స్యకారులకు ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, మత్స్యకారులంతా అతి త్వరలో ఫార్మాసిటీని ముట్టడిస్తామని, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మాకు రావాల్సిన ఉద్యోగాలు సాధిస్తామని తెలియజేసుకుంటూ, దయచేసి ఫార్మా యజమానులారా, రామ్కీ కంపెనీ యజమానులారా ఆలోచించండి. మేము అధికార పార్టీలో ఉండి ఎన్డీఏ పార్టీ, కూటమి పార్టీ గెలిచిన తర్వాత సుమారు 16-17 నెలలు మేము ఓపికతో ఉన్నాం. మాకు రావాల్సిన ఉద్యోగాలు ఇస్తారని ఆశతో ఉన్నాం. మీరు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరో చెప్పిన మాటలు ఆలకించి మమ్మల్ని మోసం చేస్తున్నారు. మరి ఉద్యోగాలు కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, స్థానికులకి ఉపాధి అవకాశాలు వస్తాయని ప్రభుత్వాలు చెబుతున్నాయి. మీరేమో స్థానికులకి, మత్స్యకారులకి, నిర్వాసితులకి ఉద్యోగాలు ఇవ్వకుండా.